సూర్యుడు అంత కాంతితోటి కొన్ని సందర్భాలలో ఆ కాంతి ఎక్కువైనప్పుడు తన నుంచి వచ్చేటువంటి వేడిదనం ఇతరులకు అవతలకు కూడా వేడిదనం పుట్టించగలిగినటువంటి సమర్థత సూర్యుడిలో వచ్చింది అంటే, సూర్యుడు తనను తాను కాలిపోగలిగితే, తనను తానుగా బర్న్ అవుతేనే ఆ తనను అంత తనలో నుంచి అంత షైనింగ్ వస్తుంది, అంత బ్రైట్నెస్ వస్తుంది, అంత కాంతి వస్తుంది. అలాగే జీవితంలో ఈజీగా జీవితంలో ఉద్యోగం రావాలి, ఈజీగా అన్నీ సంపాదించాలి, ఈజీగా అన్ని కుదరదు. నిన్ను నీవు అనేక విషయాలలో కష్టపడి, రాత్రులలో ఇబ్బందులు పడుతూ, శ్రమ ఓడుస్తూ, కష్టం ఓడుస్తూ, చెమట ఓడుస్తూ, ఇవన్నీ చేసి నిన్ను నువ్వు నలిగిపోతే, నువ్వు కాలిపోతేనే అప్పుడే నీకు జీవితంలో అసలైనటువంటి కష్టాలు ఎదుర్కొంటేనే, కష్టాలు ఎదుర్కొని పిరికివాడిగా భయపడకుండా ఎదురుగా నిలబడితేనే నువ్వు కూడా ఒక సూర్యుడు లాగా జీవిత విలువాన్ని, జీవిత సత్యాన్ని అర్థం చేసుకొని ముందుకు వెళ్తావు.